హే గైస్, ఇది వచ్చేసి మన ముజాఫర్నగర్లో వాడుకలో ఉన్న టూ బిహెచ్కే హౌస్ అనమాట. ఈ హౌస్ అయితే ప్రజెంట్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. సో దీని సైజెస్ ఏంటి, దీని ఎంత కాస్ట్ చెప్తున్నారు మొత్తం మీకైతే లాస్ట్లో చెప్తాను. సో ఫస్ట్ అయితే మనం ఛానల్ ఇంట్రో అయితే వేసుకుందాం. ఓకే, హౌస్ బయట అయితే మొత్తం ఇలా ఉంటుందండి. సో హౌస్ బయట ఇలా ఉంది అండ్ హౌస్ పార్కింగ్ అయితే మనకి ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం చెట్లు అట్లా పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి ఇలా మట్టి రోడ్ అయితే ఉంటుంది. ఇంటికి ముందు ముందునే మనకు వచ్చేసి కరెంట్ పోల్ అయితే ఉంది చూడండి. సో స్ట్రీట్ లైట్స్ ఇక్కడ ఉన్నాయి. సో పవర్ సప్లై ప్రాబ్లం కూడా ఏముండదు. అండ్ మట్టి రోడ్ అయితే ఉంది ప్రజెంట్. కొద్ది రోజులు ఉంటే సిమెంట్ రోడ్ వస్తుంది, శాంక్షన్ అయిందన్నారు. సో చుట్టుపక్కల కూడా మనకైతే హౌసెస్ ఉన్నాయి. ఇదైతే కార్నర్ అనమాట. కార్నర్ లైన్లో ఉన్న ఈ టూ బిహెచ్కే హౌస్ సేల్కి అయితే మనం వచ్చాము. సో ఇంట్లోకి వెళ్దాం, ఇంట్లోకి వెళ్ళి చూద్దాం. ఓకే, సో మనమైతే ఫస్ట్ ఇంట్లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి ఆల్రెడీ యూజ్ చేసిన హౌస్ అనమాట. మెట్లు అయితే ఉన్నాయి. సో యూజ్ చేసిన హౌస్ కాబట్టి అంత క్లీన్గా మీకు చూపించలేకపోవచ్చు. సో రఫ్ కట్గా కొట్టిస్తామండి, ఏమనుకోద్దండి. సో బయట వచ్చేసి మనకు ఇలా కూర్చోడానికి అయితే స్పేస్ అయితే బాగుంది. ఇక్కడ ఫ్యాన్ ఇలా ఫిట్ చేసుకోవచ్చు. ఇంకా మనకు మీటర్ బోర్డ్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇది ఒక చిన్న మనము రూమ్ లాగా కావాలంటే మనం స్టడీ రూమ్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అండ్ చెప్పులు అవి పెట్టుకోవడానికి ఇలా స్పేస్ క్రియేట్ చేశారు. ఇక్కడ మోటార్ కూడా ఉంది. సో మోటార్ ఏరియా అనమాట ఇది. ఇలా ఉంది ఈ ప్లేస్ మొత్తం. సో స్టెప్స్ ఇలా పైకి వెళ్ళిపోవచ్చు. ఓకే, అండ్ బాత్రూమ్ పైన చిన్న స్పేస్ అయితే ఉంది అలా ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ ఇంటి బయట వచ్చేసి మనకు ట్యాప్ కూడా ఉన్నాయన్నమాట. రెండు ట్యాప్స్ ఉన్నాయి. సో చూసుకోండి. అండ్ ఇంటి బయట లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, సో లుక్ ఇది ఇలా ఉంటుంది. అండ్ ఇంటికి పక్కనే చిన్న మనకు కాంపౌండ్ వాల్ లాగా ఉంటుంది అనమాట. అది వాషింగ్ ఏరియా. సో ఇక్కడ చూపించకూడదు, బాగోదు. ఇది వచ్చేసి మనకు బయట ఉండే బాత్రూమ్ అనమాట, west Indian type bathroom. Okay, ఇది అండి హౌస్ బయట ఎలా ఉంటుంది. సో లోపలికి వెళ్ళిపోదాం మనం. సో వచ్చేసి హాల్కి ముందు అనమాట ఈ ఏరియా మొత్తం. సో పైన చిన్న పీయూపీ కూడా ఉందన్నమాట, చూసుకోండి. చాలా ప్లెయిన్గా డీసెంట్గా ఉందన్నమాట ఈ పీయూపీ మొత్తం. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉంది. ఇది ఇంకా ఓపెన్ చేస్తే బాగోదు. సో ఇక్కడ ఫిష్ ట్యాంక్ అనేది ఇలా పెట్టుకోవచ్చు మనము. ఇంకేదైనా వస్తువులు కావాలంటే ఇలా పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది. సో ముందు వచ్చేసి మనకు ఇలా వీళ్ళైతే ఒక డిజైనింగ్ చేయించారు పీయూపీ లాంటిది. చాలా బాగుంది ఇది. మన కబోర్డ్స్ వర్క్ లాగా చాలా బాగుంది అన్నమాట ఇదంతా ప్లేస్ ఇదే. అండ్ మనకు ముందుకు ఇలాగే వెళ్తే పీయూపీ చూసుకోవచ్చు. సో పీయూపీ ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి హాల్. హాల్ వచ్చేసి T V wall area. So T V wall area మొత్తం చాలా డార్క్ చాక్లెట్ కలర్ టైప్లో చేయించారు కబోర్డ్స్, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట, చూసుకోవచ్చు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. So children's bedroom with attached bathroom. And అక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అండి. సో చాలా డీసెంట్ కలర్ ఉంది కబోర్డ్స్. ఇంకా పీయూపీ చూసుకోవచ్చు, సింపుల్ పీయూపీ.
ఇక్కడ ఈ రూమ్లో. సో ఇది ఇలా ఒక బెడ్ పెట్టుకుంటే మనకు ఇంత స్పేస్ అయితే ఉంటుందన్నమాట. సో వాషింగ్ మిషన్ ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేదా బయటనే పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. సో అటాచ్డ్ బాత్రూమ్ అది వెస్ట్రన్ టైపు. సో ఎక్కువ చూపించలేమని ఏమనుకోద్దండి. ఇంకా టీవీ వాల్ ఏరియా ఇలా ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి ఈస్ట్ సైడ్ వచ్చేసి ఇంకొక డోర్ అయితే ఎంట్రీ ఉంటుంది. సో ఇంకోసం ఇక్కడ ఒక కిటికీ అయితే ఉందన్నమాట, పెద్ద కిటికీ. ఇక్కడ మనం సోఫా పెట్టుకుంటే ఇక్కడ కిటికీ నుంచి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. డే టైంలో మనకు పెద్దగా అవసరం ఉండదండి. అండ్ మనకు పీయూపీ చూసుకుంటే ఇలా ఉంటుంది. సో పీయూపీ మాత్రం ఇలా ఉందండి. సో చూసుకోవచ్చు, చాలా సింపుల్గా చాలా బాగుంది. ఈ లైట్స్ అన్నీ మనకు డే టైంలో అవసరం లేదనమాట. సింపుల్గా మనము ఇలా పెట్టేసుకోవచ్చు, అన్నీ ఆఫ్ చేసేసుకొని. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది, చూసుకోవచ్చు. సో ఇలా మధ్యలో ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. ఇది మీ గ్లాస్ కదండి, ఫ్రిడ్జ్ అనమాట. అండ్ మనకు హ్యాండ్ వాష్ కోసం అక్కడ ఉంది చూడండి wash basin. So hand wash చేసుకోవచ్చు అక్కడ. ఓకే, అండ్ అక్కడ టైల్స్ అనేది పెట్టించారు గల్లీ తప్పకుండా. ఈ రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ రూమ్లో పడుకున్నారు వేరే లేడీస్. సో తీస్తే బాగోదని చెప్పేసి చూపిస్తున్నాము. సో ఇది సేమ్ వచ్చేసి మనం ఇందాక చూసినట్టే అలానే ఉందన్నమాట ఇక్కడ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పూజ గది అండ్ కిచెన్. సో పూజ గది చూసుకోవచ్చండి. సో మొత్తం ఇక్కడ కబోర్డ్స్ విత్ కబోర్డ్స్తో ఉంది. అండ్ వచ్చేసి వాష్ బేసిన్ ప్లేస్, ఇంకా మొత్తం కిచెన్ మీకు ఆల్రెడీ తెలిసిందేగా. అండ్ ఇంకా మనకు అట్లా గిన్నెలు అన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ అనమాట ఇది. సో ఇక్కడ కూడా మనకు ప్లేస్ ఉంది, గ్లాస్తో చేయొచ్చు అనమాట ఇది ర్యాక్స్. సో ఇది వచ్చేసి ఆల్రెడీ యూజింగ్లో ఉన్న హౌస్ అనమాట. సో యూజింగ్లో ఉన్న హౌస్కి వీళ్ళైతే సేల్ పెట్టారు. అండ్ అక్కడ వెంటిలేషన్ కోసం కిటికీ ఉంది, పైన చిమ్నీ కోసం హోల్ కూడా ఉందన్నమాట. ఇక్కడ లైట్ కూడా ఉందన్నమాట, లైట్ పెట్టుకోవడానికి. సో ఇది అండి కిచెన్ సెటప్ ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కనే పూజ గది. సో ఇలా సెటప్ చేసుకోవచ్చు పూజ గది. కింద మనకు స్పేస్ కూడా ఉందన్నమాట పూజకి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో పూజ గదికి వచ్చేసి వెంటిలేషన్ కోసం చిన్న ఒక కిటికీ కూడా ఉంది. ఓకే, ఇది అనమాట ఈ హౌస్ మొత్తం ఇలా ఉంది చూసుకోండి. ఇంకా ఈ హౌస్ గురించి మొత్తం డీటెయిల్స్ మనం బయటికి వెళ్ళి మీకు వీడియో ఫోటో పెడతాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట సైజెస్ అన్నీ కూడా. ఓకే,
ఇంకా హౌస్ డీటెయిల్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది వచ్చేసి ట్వంటీ టూ ఇంటూ సిక్స్టీ అండి, అంటే ఇరవై రెండు ఇంటూ అరవై అనమాట. దీన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే త్రీ పాయింట్ త్రీ సెంట్స్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ అవైలబుల్గా ఉంది. And twenty five feets road ఉంది. అండ్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. అండ్ దీనికి వీళ్ళు చెప్పిన ప్రైస్ వచ్చేసి యాభై లక్షలు. ఈ యాభై లక్షలు ఫిక్స్డ్ కాదండి, లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఈ హౌస్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే లేదా మీరు వచ్చి చూడాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మీరు వచ్చేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్స్ మనీ ఆన్లో పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.